అందరికీ నమస్కారం. దయాళ్ నగర్ గ్రామ ప్రజలందరికీ శుభోదయం. మనం రెండు నెలలుగా మజ్జిగ వితరణ చేస్తున్నాము. ఆ తయారు చేయడం వెనుకున్నటువంటి ప్రాసెస్ అంతా కూడా మీకు వివరంగా వివరిస్తాను. ఇవి పెరుగు ప్యాకెట్లు, కరివేపాకుని ఒలుస్తున్నటువంటి పిల్లలు, అల్లాన్ని శుభ్రం చేస్తున్న బాబు, పచ్చిమిరపకాయలు మోటుకులు తీసి సిద్ధంగా ఉంచారు. ఈ కొత్తిమీరని కాడలు కట్ చేసి శుభ్రంగా కడిగి రెడీ చేస్తారు. మజ్జిగలో కలపడానికి మజ్జిగలో కలపడానికి కావలసినటువంటి సాల్ట్, కరివేపాకు, అల్లాన్ని శుభ్రం చేస్తున్న దృశ్యం. ముగ్గురు పిల్లలు అల్లము, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి శుభ్రం చేసి నీట్గా కడిగి ఒక ప్లేట్లో అమర్చి ఉంచారు. ఇప్పుడు ఆ నాలుగు కలిపి మిక్సీ ఆడుతున్న దృశ్యం. ఆ నాలుగు పెరుగుతో కలిపినటువంటి మిక్సీ, అన్నీ తయారు చేసినటువంటి మిక్సర్ ఇది. పెరుగు ప్యాకెట్లో సగం మిక్సీలో తీసుకొని మనం ముందుగా తయారు చేసినటువంటి ఆకులతో తయారు చేసిన మిక్సర్ని తీసుకొని అందులో వేయాలి. ఇప్పుడు ఈ రెండు కలిపి మిక్సీ చేయాలి. పెరుగు మరియు పచ్చడి ముద్ద కలిపినటువంటి ఫైనల్ అవుట్పుట్ ఇది. పదిహేను కేజీలు ఈ బిందె నిండా వస్తుంది. దీన్ని ఇప్పుడు భోగేష్ షాప్కి తీసుకెళ్తాము. ఇది పదిహేను కేజీల పెరుగు, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కలగలిపినటువంటి పెరుగు. కావలసిన సామాన్లు పట్టుకెళ్తున్న పిల్లలు గ్లాసులు, చెంబులు, గరిటెలు అన్నీ పట్టుకెళ్తున్నారు. మజ్జిగ వితరణ తయారు చేసిన తర్వాత శుభ్రం చేసిన దృశ్యం. అందరూ శుభ్రం చేస్తున్నారు, ఎవరి పనాలు చేస్తున్నారు. ఈరోజు రెండు బిందెలు తయారు చేసాం సుమారుగా. సాలిడ్ది ఇది పదిహేను బిందెలు పైన అవుతుంది మజ్జిగ. తొడ్డం ఎలాగో నేర్పిస్తున్నటువంటి పవన్ కుమార్ గారు పిల్లలకి తొడ్డం నేర్పిస్తున్నారు. ఆడ రమణమ్మ గారు పర్యవేక్షణ చేస్తున్నారు. సిద్ధం చేయడానికి వెళ్తున్నారు పిల్లలు. మజ్జిగ రెడీ చేయడానికి సిద్ధం అవుతున్నారు ప్రెసిడెంట్ గారు, కమిటీ సభ్యులు, పెద్దలు అందరూ ఉన్నారు. అందరూ ఇప్పుడు దీన్ని ఒక రేషియోలో తీస్తారు. ఇప్పుడు ఒక రేషియోలో రెడీ చేసినటువంటి పెద్దలు రెండున్నర జగ్గులు వేస్తారు ఒక బిందెకి.
భోగేష్ గారు ఎక్కడికి వెళ్ళారు. రోజు ఈ పని భోగేష్ గారు చేస్తారు. ఈ రెండు నెలలుగా భోగేష్ గారు చాలా చాలా శ్రమించి మనకి సంతోషంగా సహాయం చేశారు. ఆయన ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మినరల్ వాటర్ ఆన్ చేస్తున్నారు. మినరల్ వాటర్తో మజ్జిగ రెండు నెలల నుంచి గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది. మినరల్ వాటర్తో ఐస్ లేకుండా cool water, mineral water, solid solid మజ్జిగ, సాలిడ్ పెరుగు, అది అన్ని రకాలు కలిపిన పెరుగు. మినరల్ కూల్ వాటర్ పడుతున్న దృశ్యం. మజ్జిగను కలుపుతున్న గౌరీ సంఘం పెద్దలు. ఇప్పటి వరకు తయారు చేసిన పిల్లలు వీరే. వీళ్ళు పంచడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అక్కడ టేబుల్ని సిద్ధం చేసిన ఆడారు రమణమ్మ గారు టేబుల్ మీద చీర వేస్తున్నారు. గత రెండు నెలలుగా కూల్ వాటర్, మినరల్ వాటర్ కలిపినటువంటి భోగేష్ గారి షాప్ ఇది. చాలా చాలా సర్వీస్ చేశారు. సాల్ట్ కలుపుతున్న దృశ్యం. పాలసంద్రంలో పొంగినటువంటి మజ్జిగ. మజ్జిగ రెడీ. ఈ మజ్జిగ ఇప్పుడు పంపిణీకి వెళ్తుంది. బజరంగ్ బలి బిందె తీసుకెళ్తున్న దినేష్, వెరీ గుడ్. మజ్జిగ పంపిణీ ప్రారంభమైంది. వితరణ స్టార్ట్ అయింది. మజ్జిగ పంపిణీ ప్రారంభమైంది. మరొక బిందె వస్తుంది. భాను గారు తీసుకొస్తున్నారు. పాల పాల మజ్జిగ. ఆ మజ్జిగ తాగండి, మజ్జిగ తాగండి. శ్రీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో చలివేంద్రం సుమారుగా రెండు నెలలుగా జరుగుతుంది. సహకరించిన గ్రామ ప్రజలకు, పెద్దలకు, మహిళలకు, పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరో రెండు రోజుల్లో ఈ సేవ ముగియనున్నది. దీని తాలూకు వివరాలన్నీ కూడా త్వరలో వెల్లడిస్తామని కోరుకుంటూ ఈ వీడియో చూసిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you very much. Thank you.
తాగండి, తాగండి, తాగండి.